శనివారం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం కాకినాడ జడ్పీ సమావేశ హాలులో చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ప్రభుత్వ విప్ ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, శాసనమండలి సభ్యులు తోట త్రిమూర్తులు, ఐవి రావు, అనంత ఉదయ్ భాస్కర్, కుడిపూడి సూర్య నారాయణ, రాజమండ్రి రూరల్ అనపర్తి, కాకినాడ రూరల్, మండపేట, పి గన్నవరం శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, పంతం నానాజీ, వేగుళ్ల జోగేశ్వరరావు, గడ్డి సత్యనారాయణ, కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, తూర్పుగోదావరి జిల్లా joint collector S Chinna Ramudu, Chintur ITDA PO Apoorva Bharat, trainee collector HS Bhavana, డా బిఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా ఇన్ఛార్జి డిఆర్ఓ కె మధవి ఇతర అధికారులను జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు సభకు స్వాగతం పలుకగా, తొలుత ప్రభుత్వ విప్గా తొలిసారిగా సభ విచ్చేసిన ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబుకు గౌరవ జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు శుభాకాంక్షలు తెలియజేసి వేదికపైకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు సభను ఉద్దేశించి మాట్లాడుతూ, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనను ప్రభుత్వ విప్గా నియమించిన తర్వాత తొలిసారిగా సరిగా జిల్లా పరిషత్తు సర్వసభ్య సమావేశం ఆధ్వర్యంలో చాలా సంతోషంగా ఉందన్నారు. గ్రామ, మండలం స్థాయిలోని అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, ప్రజా సమస్యలు చర్చించేందుకు ఈ సభ చక్కని వేదిక అని అన్నారు. సభలో పాల్గొన్న గౌరవ సభ్యులు ఈ వేదికను సద్వినియోగం చేసుకుని సమస్యల పరిష్కరించడం ద్వారా ప్రజలకు మరింత చేరువవుతూ ముందుకు సాగాలని దాట్ల సుబ్బరాజు గౌరవ జెడ్పీసీ, ఎంపీపీలకు సూచించారు. అనంతరం సభ యథావిధిగా అజెండాలోని వ్యవసాయం, జలవనరులు, వైద్య ఆరోగ్యం, డ్వామా, డిఆర్డీఏ, ఉచిత ఇసుక విధానం తదితర శాఖల అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్మన్ వేణుగోపాలరావు మాట్లాడుతూ, ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజలకు నేరుగా సంబంధం ఉన్న ఏకైక శాఖ పంచాయతీరాజ్ అని, ప్రజా పరిషత్ గౌరవ సభ్యులు తమ పరిధిలోని ప్రజా సమస్యలను మండల, జిల్లా స్థాయి అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి చక్కటి కృషి చేస్తున్నారన్నారు. ఏకైక కీలకమైన అంశాలపై గౌరవ సభ్యులు, ఎంపీపీలు, శాసన మండలి, శాసన సభ్యులు లేవనెత్తిన సూచనలు, సలహాలను పరిగణలోకి తీసుకుని అధికారులతో సమన్వయం చేసుకుని పరిష్కారానికి తగిన చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరువ చేసేందుకు కృషి చేయడం జరుగుతుందన్నారు. వ్యవసాయ శాఖకు సంబంధించి డిసెంబర్ మొదటి వారం నుంచి జిల్లాలు రబీ సీజన్ సంబంధించిన పనులను రైతులు మొదలు పెట్టారన్నారు. జలవనరుల శాఖకు సంబంధించి రబీలో గోదావరి, ఏలేరు రిజర్వాయర్ ఆయకట్టు కింద ఉన్న రైతులకు పూర్తిస్థాయిలో సాగునీరు అందించేందుకు తగినంత నిల్వలు అందుబాటులో ఉన్నాయన్నారు.
వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి జిల్లాలో అన్ని పిహెచ్సి, అర్బన్ పిహెచ్సిల ద్వారా నాణ్యమైన వైద్యం అందించడంతో పాటు సరిపడా మందులు, వైద్యులు, సిబ్బంది అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం నిధుల ద్వారా చేపట్టిన సీసీ రోడ్ల, సీసీ డ్రైన్స్, పశువుల షెడ్డు నిర్మాణ పనులను సకాలంలో పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలన్నారు. గత 3 సంవత్సరాలుగా గౌరవ జడ్పీటీసీ సభ్యులు తమ మండల పరిధిలో చేపట్టిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన 50% బిల్లులను జనవరి మొదటి వారం నుంచి తమ బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతుందని, మిగిలిన 50% రానున్న మార్చి నాటికి విడుదల చేయడం జరుగుతుందని చైర్మన్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత ఇసుక పంపిన విధానం సక్రమంగా జరిగేందుకు క్షేత్రస్థాయి అధికారులు దృష్టి పెట్టాలన్నారు. మండల గ్రామ స్థాయిలో నిర్మిస్తున్న ప్రభుత్వ పనులకు సంబంధించిన శంకుస్థాపన, ప్రారంభోత్సవ శిలాఫలకాలపై ప్రోటోకాల్ ప్రకారం గౌరవ జడ్పీటీసీల పేర్లు రాయాలని ఆయన అధికారులను ఆదేశించారు. ప్రతి 3 నెలలకు జరిగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సర్వసభ్య సాధారణ సమావేశానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని జిల్లా స్థాయి అధికారులు తప్పనిసరిగా హాజరు కావాలని, ప్రజా సమస్యల పరిష్కారానికి ఫలవంతమైన చర్చకు సహకరించిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు ఈ సమావేశంలో సమీక్షించున్నటువంటి శాఖల పరంగా ముందుగా మనకి వ్యవసాయం మీద ఈ జిల్లా ఎక్కువ ఆధారపడినటువంటి జిల్లా కాబట్టి ముందుగా వ్యవసాయ శాఖ వారిని రావాల్సిందిగా కోరుతున్నాం. మీ యొక్క యాక్షన్ ప్లాన్, మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి పనుల గురించి వివరించవలసిందిగా కోరుతున్నాం. వ్యవసాయ శాఖ, జేడీ అగ్రికల్చర్.
కోనసీమకే 1:1, మిగిలిన అన్ని జిల్లాలో ఓన్లీ కాకినాడదే కాదండి, ఎంటైర్ స్టేట్ 1:2 అన్నది మరి చాలా అన్యాయం. మరి మా కోనసీమ వాళ్ళు చేసిన మరి ఇబ్బంది ఏంటో అపకారం ఏంటో నాకు తెలియదు కాబట్టి మరి దాన్ని కూడా జిల్లా పరిషత్తులో మేము అడుగుతున్నాం కాబట్టి దీని దృష్టి కూడా మనం పెట్టాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం.
మాకు ఈస్ట్ గోదావరిలో కూడా ముఖ్యమంత్రి గారు అయితే స్పిరిట్ ఆఫ్ the GO ఏ రైతు ఏ రైస్ మిల్కి అమ్ముకోవాలనుకునేది రైతు చాయిస్ అన్నారు. కానీ తూర్పుగోదావరి జిల్లాకు వచ్చేటప్పటికి అధికారులు డిక్టేట్ చేశారు, ఏ మండలానికి ఆ మండలం దాటి వెళ్ళకూడదు, ఈ మండలంలో రైస్ మిల్స్ దగ్గరికి ఈ మండలంలో రైతులు మాత్రమే అమ్మాలనేది పెట్టారు. అది ప్రభుత్వం నుంచి ఏమైనా స్పెసిఫిక్గా ఉందా? జేసీ గారు చెప్తారా? కాకినాడ జిల్లాలో లేదు, అది కోనసీమ జిల్లాలో లేదు, రాష్ట్రంలో కూడా ఎక్కడా లేదు. ఏ రైతు అయినా ఏ రైస్ మిల్క్ అయినా అమ్ముకోవచ్చు అనేది పెట్టారు.
దాదాపుగా కొంతమంది రైతులు, కొంతమంది పండించే వాళ్ళకు ఫస్ట్లో మనం నల్లజర్ల కోవూరు ఏరియాలో కూడా తీసుకోవడం జరిగింది. అంటే ఏ మండలానికి ఆ మండలము, అడ్జాయినింగ్ మండలము, దాని ప్రకారం కిలో
కాలువ కనపడలే, అలాగే మేడలైలో కాలువ కనపడలే, అలాగే తూరంలో కాలువ కనపడలే. ఈ కాలువలు ఏమైపోయాయి సార్? సార్ అలాగే సార్, కాలువే కనపడలేదు. మీరు టీసీలు పెట్టేశారు, దాని మీద రైతులు పెట్టేశారు. ఈ కాలువలు ఏమైపోయాయి? అలాగే మాకు వలసపాకల దగ్గర నుంచి అవతల నుంచి మాకు ఎక్కడ తిమ్మాపురం దగ్గర నుంచి ఒక కాలువ ఉంటుంది సార్. అది ఇలా గుడాలగుంట మీదుగా వచ్చి ఇలా ఉప్పుటేరులోకి వెళ్ళి కలుస్తుంది సార్. పాత శాసనసభ్యుడు దాని మీద ఒక ఇల్లు, గెస్ట్ హౌస్, పేకాట క్లబ్ ఒకటి పెట్టడం జరిగింది సార్. దానివల్ల అసలు మాకు వలసపాకల, వాకలపూడి, రమణయ్యపేట, తిమ్మాపురం ఈ పరిసర ప్రాంతాలన్నీ అనేక కాలనీలు రిటైర్ అయిపోయాక కాకినాడలో ఉన్నాం అని చెప్పి వచ్చి ఇల్లులు కట్టుకున్న వాళ్ళందరూ, అనేక మంది కాకినాడలో నివాసం ఉన్న వాళ్ళందరూ 4 చుక్కల వర్షం పడితే ఈ డ్రై వాటర్ వెళ్ళడానికి అవకాశం ఉంది సార్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. మరి జిల్లా పరిషత్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ప్రజాప్రతినిధులకి మరి అధికారులు కూడా ఒకే వేదిక మీద ఉండి తమ తమ మండలాల్లో, నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా చర్చించుకునే వేదిక కాబట్టి మనకున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో మరి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మొట్టమొదటిగా నాకు చంద్రబాబు నాయుడు గారు ఈ విప్ ఇచ్చిన తర్వాత మొట్టమొదటి సమావేశానికి ఇక్కడికి రావడం చాలా సంతోషం. మీ అందరి సమక్షంలో మరి ఇక్కడ కూర్చోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ సమావేశం ద్వారా గ్రామ స్థాయి వరకు కూడా ఉన్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చేరవేయాలని చెప్పి ప్రధానమైన కార్యక్రమం కాబట్టి ఈరోజు అన్ని విషయాలు చర్చించి రూట్ లెవెల్ వరకు కూడా మంచి జరగాలనే ఒక మంచి సమావేశం కాబట్టి దీన్ని ముందు నడిపించవలసిందిగా కోరుతున్నాను.
వారు ఒకసారి గమనించారని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఒకటి ఏదైతే ప్రాజెక్ట్ లక్ష్యాలు వేరు, వస్తున్న ఇరిగేషన్ వేరు. ఉదాహరణకి కోట వెంకటాచలం 1,85,000 ఎకరాలకు టార్గెట్ చేసి పెట్టారు, దాదాపు డబ్బు ఖర్చు పెట్టారు. ఇవాళ 75,000 ఎకరాలకే నీరు ఇస్తున్నాం. అంటే మనం ఖర్చు పెట్టిన డబ్బుకు ఫలితం వస్తుందా లేదా? ఇవాళ చాలా సూరంపాలెం కానీ గోపవరం ప్రాజెక్టులు కానీ అలాగే పరిస్థితుంది. మీరు 30,000 ఎకరాలు సాగులోకి వస్తాయని చెప్తే 2,000 ఎకరాలకి నీరు ఇస్తున్నారంటే అర్థం ఏంటి?
ఎక్కడ ఉంది నిర్వహణ లోపం, ఎక్కడ ఉంది లేదని మెయింటెనెన్స్ లేదన్న ఉద్దేశంలో నీరు ఇవ్వటం. మొన్న మా దగ్గర వెంకటనగరం పంపిస్తుంది చూసాం న్యూస్కి. పోయా కంపెనీ వాడికి డబ్బు లేదని పెట్టి 2000 ఎకరాల పథకాలు లక్ష్యం నెరవేరడం లేదు. నేను మన ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ మంత్రి గారికి కూడా మాట్లాడింది అది. ఎందుకంటే లక్ష్యాలు రావట్లా. కారణాలు ఏంటో ఒకసారి అనాలిసిస్ చేసుకుని దాన్ని పూర్తి చేయడానికి. ఎందుకంటే బ్రాంచ్ కెనాల్స్ మనం పూర్తి చేయము, చిన్న చిన్న కట్టడాలు మనం పూర్తి చేయము, నీరు అందని పరిస్థితి వస్తూ ఉంది, ఫలితాలు రావటం రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
జిల్లా పరిధికి సంబంధించి 10 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. 10 కాన్స్టిట్యున్సీలో 143 వర్క్లు ఒక 8.5 కోట్లకి ఉన్నాయి సార్. అలాగే కోనసీమ జిల్లాలో కూడా 226 పనులు 15.6 కోట్లకి ఓఎండ్ఎం పనులు కూడా శాంక్షన్ అయినాయి సార్. మిగతాది ఈ ఎస్డిఆర్ఎఫ్ ఇవన్నీ కూడా ప్రపోజల్స్ స్టేజ్లోనే ఉన్నాయి సార్. ఇప్పుడు మొన్న డిఆర్సి మీటింగు కోనసీమలో గౌరవ సభ్యులు, మన మండపేట సభ్యులు, మా మిగతా ఎమ్మెల్యే గారు అందరూ కూడా మా దగ్గర నుంచి లిస్టులన్నీ కూడా సంప్రదించిన తర్వాత అవి పంపించమని చెప్పారు సార్.
అసలు అధికారులు ఎందుకు ఇంత దారుణమైన పరిస్థితుల్లో ప్రతి కుటుంబం కూడా హాస్పిటల్కి వెళ్ళడం కోసం కూలి పని చేయవలసి వస్తుంది మేము కోనసీమలో. అంచేత దయించి మీరు దీని మీద ఏదో ఒకటి శ్రద్ధ పెట్టి ఒక నిర్ణయం తీసుకోండి సార్, ప్లీజ్.